ఏ హా ఏ హా హా ఏ
ఎవరన్నా
హా.
రా స్వామి. ఇంటాలడు ఎద్దాలడు అన్న గార్లు
నమస్తే, మీ పేరు?
నమస్తేనా దుర్గానానా, గార్లపెంట
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? గార్లపెంట. ఏది మండలం ఏదో ఆస్పరి మండలం.
ఆస్పరి.
ఎంత చెప్పినారు? జత మీద చెప్పారా, దీన్ని సింగల్ చెప్పారా?
సింగల్ వాళ్ళ జత మీదే చెప్పిండ్రి ఫస్ట్ ఒకటి తొంభై చెప్పిండ్రి.
జత మీద ఏం చెప్పిండ్రు? అవునా? జత మీద ఏం చెప్పినారు?
నిలబడితే
ఒకటి తొంభై చెప్పిండ్రి.
ఒకటి తొంభై. సింగిల్ ఏం చెప్పినారు?
సింగిల్ లక్ష ఐదు చెప్పిండ్రి.
అచ్చా, తీసుకొచ్చుకున్నారా?
తీసుకుంటే మేము ఎనభై ఏడు వేలకి.
ఎంత తీసుకున్నారు?
వన్ ఊరు పోయేకి పదహైదు వందలు బాడిగా.
ఊరు పోనే ఎంత అవుతుందో?
మొత్తం తొంభై కూర్చుంటుంది.
అప్పుడు మొత్తం ఎంత వస్తుంది నీకు? ఒకటే
ఇంకా ఎనభై ఎనిమిది వేలు అట్లా, ఎనభై ఎనిమిదిన్నర అట్లా వస్తుంది.
ఒకటే ఎంత పడినట్టు మీకు అప్పుడు?
ఎనభై ఎనిమిదిన్నర వేలు పడిన అట్లా ఉంది.
మరి ఈ సైజు గలది ఉందా మీ దగ్గర? అది కూడా కిలాదా సీమదా?
ఇది ఇది సేమ్ తిన్నట్టుదే.
అంతే, అవునా? మరి అది కూడా ఈ జతతో పాటు ఈ యజమాని ఎవరు ప్రస్తుతానికి?
అందు
ఆయనేనా?
ఈయన
మరి ఆయన కూడా ఈ జతతో ఎన్ని ఎకరాల భూమి సాగు చేస్తున్నాడు?
ఈ ఇరవై ఎకరాలు ఉన్నది, ఇరవై ఎకరాలు ఉన్నది.
ఇరవై ఎకరాలు. బాడుగులు పోతుంటాడా?
బాడుగులు పోతాడు.
బాడీలు పోతుంటాడు
బాడుగులు పోతా. ఆయన పేరు, యజమాని పేరు?
వీరేష్.
వీరేష్ గారు. నీ పేరు?
వీరేష్
వీరేష్. ఎక్కడి నుంచి వచ్చారు?
గార్లపెంట తీసేసుకున్నాం.
గాలిపల్లి. తీసేసుకున్నారా? మరి ఇంత సైజ్ పెట్టి తీసుకున్నారు కదా, ఇంతకు ముందు కూడా సైజు ఉండేదా?
ఇంకా ఇంతకు ముందు కూడా ఇదే సైజు ఉంది.
ఇదే సైజేనా? మీరు ఏ జాతి ఎక్కువ కట్టారు?
సీమే
సీమేనా? మరి సీమకి కిలారికి ఏమన్నా మీరు మీరు చేసిన సేద్యంలో డిఫరెంట్ ఏమైనా చెప్తారా? ఏ స్పీడ్ ఏ ఎట్లా పోతాయని?
ఫాస్ట్.
సీమ్ ఫాస్ట్
సీమ ఫాస్ట్. ఓకే, అంతేనా? మీరు మొత్తం సీమ తప్ప ఏం కట్టలే, వేరే సీమనే.
వేరే కట్లే సీమెదిలే
చిన్నగున్నప్పుడు జవారు కట్టేవాళ్ళు, ఇప్పుడు పెద్ద అయినాక శివం కట్టాడు.
సీమ్.
కలకాలి.
కట్టే కట్టే.
నా కట్టేది రాకనా?
Okay okay.
నా రోజు నుంచి దీని దానికి నేను అడుగుతుంది.
అవునా, అయిపోయిందిలే ఈరోజు మొత్తానికి. ఆ ముంగారు బొమ్మలు కావాలా, ఇట్ల బొమ్మలు కావాలా?
అది.
అది ఓకే రైట్.
నీ నమూనా కాదు.